మృత్యు సంసార సాగరాత్ అంటూ ఈ శ్లోకం యొక్క అర్థాన్ని బ్రాహ్మి వివరిస్తుంది.
తేషామహం సముద్ధర్తా మృత్యు సంసార సాగరాత్ భవామి న చిరాత్ పార్థ మయ్యావేశిత చేతసాం. క్రిందటి శ్లోకంలో అనన్య యోగమని చెప్పుకున్నాం కదా. అంటే సత్యము ధర్మము ఈ రెండిటిని సదా జ్ఞప్తి అందించుకొని జీవిత ప్రయాణమును ఎవరు సాగిస్తారో అట్టివారు ఈ మృత్యువుతో సమానమైన సంసార సాగరం నుండి వెనువెంటనే సముద్ధరిస్తాను అని భగవంతుడు చెప్తున్నారు. మనిషి మనసు మీద యోగమాయ నిరంతరం తన ప్రభావాన్ని చూపిస్తూ ఉంటుంది. ఈ మాయా ప్రభావము చేత తనంతటి వాడు మరింకెవ్వరూ లేరని, తాను మహానుభావుడని, అన్నీ తనకే కావాలని స్వార్థ చింతనలో మునిగి తేలుతుంటాడు మానవుడు. ఈ భ్రాంతి నుండి బయటపడి అన్ని కర్మలకు భగవంతుడే మూలాధారమని తెలిసి జీవించటమే యోగ జీవితము. ఇదే అనన్య యోగము. ఈ నిత్యయోగ జీవనాన్ని ఈ శ్లోకంలో మయ్యావిష్ట చేతసామన్నారు భగవంతుడు. కాబట్టి నిరంతరం మన మనస్సు స్మరించే వ్యర్థ విషయాలన్నిటికీ స్వస్తి పలికి భగవంతుడిని గూర్చిన నిత్య చింతనతో అనన్యయోగమును ఆశ్రయించి శాంతిగా నిర్భయంగా జీవించమని భగవంతుడు స్పష్టంగా చెప్తున్నారు. భక్తి అంటే ఏమిటి? ముందు మనకది తెలియాలి. భక్తి అంటే ఏమిటంటే భగవంతునిపై విశ్వాసము మరియు పరిపూర్ణమైన నమ్మిక. అది లేనటువంటి విశ్వాసరహితులకు శాంతి విశ్రాంతులు ఉండవని ఈ శ్లోకం వివరిస్తుంది. కృష్ణార్పణం.
ఈ శ్లోకంలో భగవంతుడు చెప్తున్న వివరణ ఏంటంటే, మనిషి మనస్సు మీద యోగమాయ నిరంతరం తన ప్రభావాన్ని చూపిస్తూ ఉంటుంది. ఈ మాయా ప్రభావం చేత మనిషి ఏం చేస్తున్నాడంటే తనంతటి వాడు మరింకెవరూ లేరని, తను మహానుభావుడని, అన్నీ తనకే కావాలనే స్వార్థ చింతనలో మునిగి తేలుతున్నాడు మనిషి. మరి ఈ భ్రాంతి నుండి బయటపడి అన్ని కర్మలకు కూడా భగవంతుడే మూలాధారమని తెలిసి జీవించడమే యోగ జీవితం అని చెప్తున్నారు. ఇదే అనన్య యోగము అని కూడా అంటున్నారు ఇక్కడ. ముందుగా భక్తి అంటే ఏమిటో మనకి తెలియాలని చెప్తున్నారు. భక్తి అంటే ఏమిటంటే భగవంతునిపై పూర్తి విశ్వాసము, పరిపూర్ణమైనటువంటి నమ్మకము, ఇది భక్తి. ఇది లేనటువంటి విశ్వాసరహితులకు శాంతి విశ్రాంతులు ఉండవని ఈ శ్లోకము ద్వారా పరమాత్మ వివరించారు.